ఆది కాండము నలభై నీ తండ్రి కాయిలాగా ఉన్నాడని ఒకడు ఏసేపుతో చెప్పాను అప్పుడు అతను మనుష్యే ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని పోగా ఇదిగో నీ కుమారుడైన ఏసేపు నిధుకు వచ్చున్నాడని యాకోబునకు తెలుపబడాను అంతటా ఇజ్రాయేలు బలము తెచ్చుకొని తన మంచము మీద కూర్చుండెను ఏసేపును చూచి కానాను దేశం అందరి లూజులో సర్వశక్తి గల దేవుడు నాకు కనపడి నన్ను ఆశీర్వదించే ఇదిగో నీకు సంతానాభివృద్ధి పొందించి నిన్ను విస్తరింప చేసి నీవు జనముల సమూహమునట్లు చేసి నీ తరువాత నీ సంతానమునకు నీ దేశమును నిత్య స్వాస్థ్యముగా ఇచ్చేదనని సెలమిచ్చాను ఇదిగో నేను ఐగుప్తునకు నీ యొద్దకు రాక మునుపు ఐగుప్తు దేశంలో నీకు పుట్టిన ఆ ఇద్దరు కుమారులు నా బిడ్డలే రూబేను వలె నా బిడ్డల ఎందురు వారి తరువాత నీవు కలిన సంతానము నీదే వారు తమ సహోదరుల స్వాస్థ్యం బట్టి వారి పేర్ల చొప్పున పిలవబడు వద్దన రాము నుండి నేను వచ్చినప్పుడు ఎప్రతాకు ఇంకా కొంత దూరం ఉండగా మార్గమున రాహేలు కానాను దేశంలో నా ఎదుట మృతి పొందాను అక్కడ బెత్తలహేమును నేను ఆమెను పాతి పెట్టిదేనని ఏసేపుతో చెప్పాను ఇజ్రాయలు ఏసేపు కుమారులను చూచి నీ అని అడగగా ఏసేపు వీరు నా కుమారుడు వీరిని ఈ దేశమందు దేవుడు నాకు అనుగ్రహించనని తన తండ్రితో చెప్పాను అందుకు అతడు నేను వారిని దీవించుటకు నా దగ్గరకు వారిని తీసుకుని రమ్మనను ఇజ్రాయేలు ఇజ్రాయేలు కన్నులు వృద్ధాప్యము వలన మందముగా ఉండను కనుక అతడు చూడలేకపోయాను ఏసేపు వారిని అతని దగ్గరకు తీసుకొని వచ్చినప్పుడు అతడు వారిని ముద్దు పెట్టుకుని కౌగలించుకునేను ఇజ్రాయెల్ ఏసేపుతో నీ ముఖము చువచ్చదనని నేను అనుకోనలేదు కానీ నీ సంతానమును దేవుడు నాకు కనుపరచే ఉన్నాడు కదా ఉన్నాడనగా ఏసేపు అతని మోకాళ్ల మధ్య నుండి వారిని తీసుకొని అతనికి సాస్తాంగ నమస్కారము చేశను తర్వాత ఎసేపు ఇజ్రాయేల్ ఎడమ చేతి తట్టున తన కుడిచేతి కుడిచేత చేత ఎబ్రాహిమును ఇజ్రాయేల్ కుడి చేతి తట్టున తన ఎడమ చేత మనుష్యను పట్టుకుని వారి అందరినీ వారిని ఇద్దరిని అతని దగ్గరకు తీసుకుని వచ్చాను మనషే పెద్దవాడైనందున ఇజ్రాయేలు తన చేతులతో యుక్తిగా చాచి చిన్నవాడైన ఎబ్రాహిము తల మీద తన కుడి చేతిని మనుషే తల మీద తన ఎడమ చేతిని ఉంచెను అతడు ఏసేపును దీవించి నా పితరులైన అబ్రహాము ఇస్సాకులు ఎవరి ఎదుట నడుచుచుండేరో ఆ దేవుడు నేను పుట్టినది మొదలుకొని నేటి వరకును ఎవడు నన్ను పోషించునో ఆ దేవుడు నన్ను అనగా సమస్తమైన కీడులో నుండి నన్ను తప్పించిన దూత ఈ పిల్లలను ఆశీర్వదించును గాక నా పేరును అబ్రహాము ఇస్సాకులను నా పితరుల పేరును వారికి పెట్టబడును గాక భూమి మీద భూమి అందు వారు బహుగా నేను అని అని చెప్పేపు కుడిచేయి పెట్టుట చూచినప్పుడు అది తనకి ఇష్టము కాకపోయాను కనుక అతడు మనిషే తల మీద పెట్టింపవలనని తన తండ్రి చెయ్యి ఎప్రాయి తల మీద నుండి ఎత్తి నా తండ్రి అట్లు కాదు అతడే పెద్దవాడు మీ కురిచేయి అతని తల మీద పెట్టమని చెప్పాను ఆయనను అతని తండ్రి ఒప్పక అది నాకు తెలియను నాకు మరుడా అది నాకు తెలియను ఇతడును ఒక జన సమూహమై గొప్పవాడగును కానీ అతని తమ్మును ఇతని కంటే గొప్పవాడగును అతని సంతానము జనముల సమా సమూహమగునని చెప్పాను ఆ దినమందు అతడు వారిని దీవించి ఎఫ్రాయిము వలను మనుష్య వలను దేవుడు నిన్ను చేక ఇజ్రాయేళ్లు నీ పేరు చెప్పి దీవించదరనెను అలాగూ అతడు మనుషే కంటే అభిప్రాయం ముందుగా ఉంచాను మరియు ఇజ్రాయేలు ఇదిగో నేను చనిపోవుచున్నాను అయినను దేవుడు మీకు తోడై ఉండి మీ పితరుల దేశమును మిమ్మును మరలా తీసుకొని పోవును నేను నీ సహోదరుల కంటే నీకు ఒక భాగం ఎక్కువగా ఇచ్చి ఇది నా కత్తితోనూ నా వింటితోనూ అమోరియుల చేతిలో నుండి తీసుకుంటునని Este butoc ce pentru.